ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతలు ఫలించి విస్తరించి అభివృద్ధి చెందినట్లు నువ్వే సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. ఆనందించాలి ప్రియులారా, సంతోషించాలి ప్రియులారా. ఎటువంటి పరిస్థితుల్లో మీరున్నా సరే మీ సంతోషం ప్రభుని బట్టి ఉండాలి. ఎందుకంటే ప్రభువు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉంటాడు, ఆయన మారడు. పరిస్థితులు మారతాయి, పద్ధతులు మారతాయి, మనుషులు మారతారు, మనస్తత్వాలు మారతాయి, కానీ ప్రభు ఎప్పుడు కూడా మారినటువంటి వాడు, మరి స్థిరంగా ఉండేటువంటి వాడు, నిన్న నేడు ఏకరీతిగా ఉండేటువంటి దేవుడు మన దేవుడు. ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. మరి ఒక స్వర్ణకారుడు అంటే బంగారపు పనిచేసేటువంటి గోల్డ్ స్మిత్ అంటారు కదా, అతను ఉన్నాడు. అతను చేస్తున్నటువంటి వస్తువులు చాలా అద్భుతంగా ఆకర్షణీయంగా ఉంటాయి. మరి దావీదు గారు రాజుగారుగా ఉన్నటువంటి సమయంలో అతను ఒక చేతి గడియారాన్ని చూస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు అనమాట. ఆ చేతి గడియారాన్ని ఆ చూస్తూ ఆ యొక్క స్వర్ణకారుడు చాలా గర్వపడ్డాడు. ఓ, ఎంత అందంగా ఉన్నది ఈ యొక్క గడియారం, ఎంత అందంగా ఉన్నది ఈ యొక్క వాచ్ అని చెప్పి చాలా ఆనందిస్తూ గర్వపడుతూ ఉన్నాడు. అది ఎంతో అందంగా ఉంది, స్వచ్ఛమైనటువంటి బంగారంతో ఎన్నో వజ్రాలు పొదిగి ఎంతో అందంగా దాన్ని తయారు చేశాడు. అప్పటికి దావీదు గారు రాజుగారు కాబట్టి ఆ స్వర్ణకారుడు ఏం చేశాడంటే, దావీదు రాజు ఒకవేళ దీనిని చూస్తూనే మరి తనను ఎంతో మెచ్చుకుంటాడు అని చెప్పి ఆనందపడ్డాడు. ఈ యొక్క బంగారపు వాచ్ ముత్యాలతో తయారు చేయబడింది కాబట్టి ఈ వాచ్ని నేను దావీదు గారికి నేను బహుకరించినట్లయితే దావీదు రాజు గారు చూసి ఎంతో మురిసిపోతూ నన్ను ఎంతో మెచ్చుకుంటాడు అని చెప్పి ఆ యొక్క స్వర్ణకారుడు ఆనందపడ్డాడు. హల్లెలూయా. సెమీదా అన్నమాట ఆయన పేరు. ఎంతో ఆనందపడ్డాడు. దాన్ని తీసుకుని వెళ్ళి దావీదు రాజు గారికి చూపించాడు. హల్లెలూయా. రాజా, ఇది మీ కొరకే, ఇది మీ చేతికి పెట్టుకోండి అని చెప్పి ఇచ్చాడనమాట. దావీదు రాజు ఆ యొక్క కడియాన్ని చూసి అది తీసుకొని తన కుడి చేతికి ధరించాడు. చాలా అందంగా ఉంది, చాలా బాగా తయారు చేసావు అని చెప్పి ఆ యొక్క స్వర్ణకారుణ్ణి మెచ్చుకున్నాడు, ఎంతో సంతోషించాడు. దావీదు అతనితో ఏమన్నాడంటే, సెమీదా, స్వర్ణ కంకణం చాలా బాగా చేసావు, కానీ మరొక పని నువ్వు చెయ్యాలి. దీనిపై నువ్వు ఒక మాట వ్రాయాలి, ఒకే ఒక మాట రాయాలి. ఆ మాటను నేను చదువుగానే నా యొక్క సంతోషం, నేను నేను ఆ మాటను చదవగానే సంతోషంగా ఉన్నటువంటి సమయంలో దేవునిని మర్చిపోకుండా ఉండాలి.
ప్రియులు గమనించాలి, నేనెంతో సంతోషం ఎక్కువైపోయి ఒకవేళ దేవుని మర్చిపోతానేమో. కాబట్టి ఎంత సంతోషంగా ఉన్నా కూడా దేవుని మర్చిపోకూడదు ఆ మాట చదివితేనే. అలాగే ఒకవేళ నేను దుఃఖంలో ఉన్నాను అనుకోండి, ఎంత దుఃఖంలో ఉన్నా కూడా దుఃఖంలో ఉన్నప్పుడు కూడా ఆ మాటను చదవగానే నేను నిరాశకు లోను కాకుండా ఉండాలి. గమనించాలి, అధిక సంతోషంలో దేవుని మర్చిపోకూడదు, అలాగే అధిక దుఃఖంలో కూడా నేను నిరాశకు లోను కాకూడదు, దేవుని మర్చిపోకూడదు. కాబట్టి సంతోషంలోనూ దుఃఖంలోనూ ఒకే మాట చదవాలి, ఒకే మాట ఉండాలి. ఆ మాటని ఈ కంకణం మీద నువ్వు రాసుకుని, ఈ వాచ్ మీద నువ్వు రాసుకుని తీసుకురా. నీవు యొక్క స్వర్ణ కంకణంపై ఆ మాట రాసుకుని తీసుకురా. నువ్వు వెళ్ళి యెరూషలేములో నేను క్రొత్తగా నిర్మించినటువంటి ఆ యొక్క భవనం నీదే. ఆ గొప్ప భవనాన్ని నిర్మించాను కదా యెరూషలేములో, ఆ భవనం నీదే. నువ్వు రాసుకుని వచ్చినట్లయితే వారం రోజులు నీకు టైం ఇస్తున్నాను, వారం రోజుల్లో నాకు అటువంటి మాట రాసుకుని నువ్వు తీసుకుని రావాలి. అలా రాలేనట్లయితే ఈ యొక్క ఆస్థానంలో ఆ స్వర్ణకారుడి పదవి నుంచి నిన్ను తొలగిస్తాను అన్నాడు దావీదు గారు. అప్పటి వరకు సంతోషంతో ఉన్నటువంటి ఈ శమిద ఆ మాట ఎప్పుడైతే విన్నాడో కంగారు పడ్డాడు. అయ్యో ఏమిటి, రాజుగారు నన్ను మెచ్చుకుంటారంటే లైఫ్ అండ్ డెత్ ఒక పరీక్షను పెట్టారేంటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను ఎలాగా అప్రోచ్ అవ్వాలి, నేను ఎలాగ ఆలోచించాలి, నేను ఎలా చేయాలని చెప్పి సంతోష సమయానికి దుఃఖ సమయానికి ఒకే మాట రాయటం ఎలా సాధ్యమవుతుంది? సంతోష సమయానికి దుఃఖ సమయానికి ఒకే మాట రాయాలి, అది ఎలాగా? How is it possible? పోనీ రాయకపోతే నా ఉద్యోగం పోతుంది అని చెప్పి ఆ యొక్క స్వర్ణ కంకణం తీసుకుని దిగులుగా ఆ రాజభవనం బయటకు వచ్చాడు. దిగులు పడుతూ ఉన్నాడు, ఆందోళన చెందుతూ ఉన్నాడు. ఉద్యోగం పోతుంది, వచ్చే బంగ్లా గొడవ దేవుడు మాట అడిగిన కానీ ఉన్న ఉద్యోగం పోతుంది. కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిందంట. అటువంటి పరిస్థితి ఎదురైంది. ఏం చేయాలి ఇప్పుడు, ఎలా చేయాలి ఇప్పుడు అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. ఇంతలో ఇలా బయటికి వచ్చి ఆలోచన చేస్తూ దిగులుగా ఉన్నప్పుడు బయట అతనికి సొలొమోను గారు కనిపించాడంట. సొలొమోను గారు కనిపించి, శమిదా గారు ఎందుకంత దిగులుగా ఉన్నారు, ఏమైంది మీకు అని చెప్పి అని అడిగాడంట. అందుకు ఈ శమిదా గారు ఏమన్నారంటే, యువరాజా, మీ తండ్రి గారు మహారాజులు దావీదు గారు అడిగినటువంటి దానికి పరిష్కారమే లేదు, అందువల్ల నేనెంతో దిగులుతో ఉన్నాను అన్నాడు. అప్పుడు సొలొమోను గారు అతనితో విషయం అంతా తెలుసుకున్నాడు. అసలు ఏంటి నీ సమస్య ఏంటి అని అడిగితే, అయ్యా ఇది నా సమస్య అని చెప్పి ఆ శమిదతో, దానికి ఎంత దిగులు పడతావు ఎందుకు, నేను చెప్పే మాటను దానిపై రాయించు, నేను చెప్పే మాటను దానిపై రాసుకుని నువ్వు వెళ్ళిపో అన్నాడు అనమాట. చెప్పండి అయ్యగారు, ఏంటి ఆ మాట, ఏమున్నదయ్యా? ఇదియును గతించిపోవును. ఏంటంటండి, ఇదియును గతించిపోవును, ఈ మాట రాసుకుని తీసుకెళ్ళిపో అని చెప్పి ఈ మాట రాయండి అని చెప్పి శమిదతోటి సొలొమోను రాజు గారు చెప్పారంట. రాజు సంతోషంగా ఉన్న సమయంలో ఆ సంతోషము శాశ్వతం కాదు అన్నటువంటి దైవ సత్యాన్ని ఆయన విస్మరించకూడదు.
హల్లెలూయా. అలాగే దుఃఖములో ఉన్నప్పుడు ఆ దుఃఖము కూడా శాశ్వతము కాదు అనేటువంటి విషయాన్ని కూడా ఆయన తెలుసుకుంటాడు. కాబట్టి ఇదియును గతించిపోవును. చెప్దాం అందరం కూడా, ఇదియును గతించిపోవును అనేటువంటి మాట రాసుకుని తీసుకెళ్ళి. సంతోష సమయానికి దుఃఖ సమయానికి ఒకటే మాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వెంటనే ఆ శమిదా ముఖంలో సంతోషం వెలిగిపోయిందంట. అతడు వెంటనే ఆ మాటనే రాసి ఆ మహారాజుకు ఆ స్వర్ణ కంకణాన్ని దావీదు గారికి ఇచ్చాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ కంకణాన్ని ఇచ్చాడంట. దావీదు రాజు ఎంతో సంతోషించాడు. నిజంగా ఆయన ఎక్స్పెక్ట్ చేసింది ఆయనకు దొరికింది అన్న ప్రకారంగానే ఒక భవనాన్ని ఆయనకు ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దుఃఖిస్తున్నారా, బాధపడుతున్నారా, నిందించబడుతున్నారా, లేకపోతే అన్ని సర్వసమృద్ధి కలిగి అన్ని ఆనందంతో జీవిస్తూ ఉన్నారా? ఇదియును గతించిపోవును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇది దైవ సత్యం. మీ సంతోషం శాశ్వతం కాదు, అలాగే మీ దుఃఖము కూడా శాశ్వతం కాదు, ఏది కూడా శాశ్వతం కాదు. గమనించాలన్న ప్రియమైనటువంటి వర్లారా. కాబట్టి మీ జీవితంలో ఉన్న ప్రతి నింద కొట్టివేయబడుతుంది, ప్రతి సమస్య కొట్టివేయబడుతుంది, ప్రతి పరీక్షను మీరు జయిస్తారు, మీరు ఉన్నతమైనటువంటి స్థితిలో మీరు ఉంటారు. అది దేవుని యొక్క ఉద్దేశం. నమ్మిన వారంతా కూడా పొందుకుందరుగాక. ఆమేన్.